Hi, hello everyone. Welcome to our channel Mr and Mrs Lifestyle Vlogs. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే జయ ఏకాదశి, భీష్మ ఏకాదశి మహిమను శ్రీకృష్ణ ధర్మరాజుల సంవాద రూపంగా భవిష్యోత్తర పురాణంలో వర్ణించబడింది. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి సంబోధిస్తూ, ఓ ఆదిదేవ జగదీశ్వర కృష్ణ, స్వేద అండజాది నాలుగు రకాలైన జీవులకు నీవే మూలకారుడివి, సమస్తానికి నీవే సృష్టికర్తవు, పోషకుడవి, లయకారుడవి. మాఘ శుక్ల పక్షంలో వచ్చే ఏకాదశి మహిమను నాకు చెప్పవలసిందిగా కోరుతున్నాను. ఆ ఏకాదశిలో పాటించే విధానాన్ని, పరమ మంగళకరమైన ఆ రోజు ఏ దైవాన్ని అర్చించాలో కూడా చెప్పవలసింది అని అడిగాడు. ధర్మరాజు మాటలకు ప్రత్యుత్తరంగా శ్రీకృష్ణుడు, రాజోత్తమ ధర్మరాజా, మాఘశుక్ల పక్షంలో వచ్చే ఏకాదశి జయ ఏకాదశి అని సుప్రసిద్ధమైనది. ఈ ఏకాదశి వ్రత పాలన ద్వారా సమస్త పాపాలు నశిస్తాయి. ఈ ఏకాదశిని పాటించేవాడు ఏనాడు దెయ్యంగా మారడు. రాజా, ముక్తిని ప్రసాదించడంలో, పాపనాశనంలో ఈ ఏకాదశికి మించినది లేదు. రాజసింహమా, పూర్వం నేను పద్మపురాణంలో వర్ణించినటువంటి ఈ ఏకాదశి వర్ణనను ఇప్పుడు చెబుతున్నాను విను అని తన ఉపదేశాన్ని కొనసాగించాడు శ్రీకృష్ణుడు. దేవతలందరూ దేవేంద్రుని రాజ్యంలో సుఖంగా జీవిస్తూ ఉన్నారు. అక్కడ నందనవనంలో పారిజాత పుష్ప సౌరభంతో నిండి ఉండేది. అప్సరసలు అక్కడ స్వేచ్ఛగా విహరించేవారు. ఇంద్రుడు కూడా ఆ అప్సరసలతో కలిసి నందనవనంలో విహరించేవాడు. ఒకసారి ఇంద్రుడు నందనవనంలో 5 కోట్ల అప్సరసలతో నృత్యోత్సాహాన్ని ఏర్పాటు చేశాడు. ఆ సభలో పుష్పదంతుడనే గంధర్వుడు ఉన్నాడు. చిత్రసేనుడనే ఇంకొక గంధర్వుడు తన భార్య మాలినితోనూ కుమార్తెతోనూ అక్కడకు వచ్చాడు. చిత్రసేనునికి పుష్పవనుడనే పుత్రుడు ఉన్నాడు. అతని పుత్రుడు మలయవానుడు. పుష్పవతి అనే గంధర్వి మలయవానుని సౌందర్యానికి ఆకర్షితురాలయ్యింది. మన్మథ బాణ పీడిత అయిన పుష్పవతి మలయవానుని ఆకర్షించడానికి గాను లోబరుచుకోవడానికి నానావిధ భంగిమలతోనూ చూపులతోనూ యత్నించింది. ఇంద్రుని ప్రీత్యర్థం మలయవానుడు పుష్పవతి ఇతర అప్సరసలతో కలిసి నృత్యోత్సవంతో నృత్యం చేయడం మొదలుపెట్టారు. కానీ పరస్పర ఆకర్షణ వలన మలయవానుడు పుష్పవతి చక్కగా నృత్యం చేయలేకపోయారు. తత్ఫలితంగా నృత్యం కార్యక్రమంలో సజావుగా సాగలేదు. మన్మథ బాణ పీడితులై వారిద్దరూ ఓరచూపులతో ఒకరినొకరు చూసుకోసాగారు. నృత్యగాన కార్యక్రమంలో జరుగుతున్న అవకతవకలను గమనించిన ఇంద్రుడు వారి మానసిక స్థితిని అర్థం చేసుకున్నాడు.
కార్యక్రమంలో నిరంతరం కలిగిన అంతరాయాలను అవమానితుడైన ఇంద్రుడు వారిని తీవ్రంగా శపించాడు. మూర్ఖులు, పాపులు అయిన మీరిద్దరూ నా ఆజ్ఞను ఉల్లంఘించిన కారణంగా ఆడ మగ దెయ్యాలుగా మారి భూలోకంలో మీ కర్మ ఫలాన్ని అనుభవించండి. ఈ రీతిలో శపించబడిన మలయవానుడు, పుష్పవతి పిశాచులుగా మారి హిమాలయ పర్వత గుహలలో ఘోరమైన జీవితాన్ని గడపడం మొదలుపెట్టారు. దెయ్యాలుగా మారిన వారికి తీవ్రమైన దుఃఖం, శోకం కలిగాయి. శాప కారణంగా వారికి సుఖంగా నిద్ర కొరవైంది. హిమాలయ ప్రాంతంలోని దట్టమైన అరణ్యాలలో తిరుగుతూ ఒకసారి వారు ఒకచోట కూర్చొని బాధపడుతూ ఉన్నారు. అప్పుడు మగదెయ్యం ఆడదెయ్యంతో ఇలా అన్నది: ఇంతటి ఘోరమైన పిశాచుల రూపానికి మారావడానికి మనమెంతటి ఘోరమైన పాపాలు చేశామో కదా అని అన్నది. తీవ్రమైన దుఃఖంతో ఆ దెయ్యాల జంట పశ్చాత్తాప సాగరంలో మునిగిపోయారు. దెయ్యాల రూపాలలో ఉన్న మలయవానుడు, పుష్పవతి ఆ రోజంతా పశ్చాత్తాప పడుతూ ఎటువంటి ఆహారం తీసుకోలేదు. అనుకోకుండా ఆ రోజు జయ ఏకాదశి అయింది. ఆకలి దప్పులతో పీడింపబడినప్పటికీ వారు ఏ జీవిని ఆ రోజు చంపలేదు. కందమూలాలు గాని జలాన్ని గాని వారు తీసుకోలేదు. రాజా, ఆ రీతిలో ఆ దెయ్యాల జంట ఒక అశ్వత్థ వృక్షం కింద కూర్చొని ఉండగా సూర్యాస్తమయం అయింది. వణికే చలిలో తీవ్రమైన ఆలోచనలతో వారు రాత్రంతా నిద్ర లేకుండా గడిపారు. మానసిక కలత వలన వారి హృదయాలలో ఇంద్రియ భోగ భావనే కలగలేదు. రాజసింహమా, ఆ విధంగా అనుకోకుండానే వారు జయ ఏకాదశి వ్రతాన్ని చేయడం జరిగింది. వ్రత పాలన ప్రభావంగా మర్నాడే వారు దెయ్యాల రూపం నుంచి విముక్తి పొందారు. పుష్పవతి, మలయవానుడు ఇద్దరూ తిరిగి తమ రూపాలను పొంది విమానాలలో స్వర్గలోకానికి వెళ్ళి దేవరాజైన ఇంద్రుడికి అభివాదం చేశారు. అది చూసి ఆశ్చర్యపడిన ఇంద్రుడు వారితో, ఎంత అద్భుతం! ఏ పుణ్య ప్రభావం వలన మీకు దెయ్యాల రూపం పోయింది? ఏ దైవం మీకు నా శాపం నుంచి విముక్తిని ప్రసాదించాడు అని అన్నాడు. దానికి సమాధానంగా మలయవానుడు ఇంద్రునితో ఇలా అన్నాడు: దేవదేవుని నిర్దేశిత కరుణ వలన, అతనికి పరమ ప్రియమైన జయ ఏకాదశి వ్రత పాలన వలన మేము శాప విముక్తులమయ్యాము ప్రభు. కేవలం భక్తి ప్రభావం వలనే మేము దెయ్యాల రూపం నుంచి విముక్తులమయ్యాము పూర్ణ విశ్వాసాలతో ఇలా చెప్పాడు. ఈ మాటలు వినిన దేవేంద్రుడు మలయవానునితో, ఏకాదశిని పాటించడం ద్వారా విష్ణు పూజను చేసిన కారణంగానే మీరు పవిత్రులయ్యారు. కాబట్టి మీరు నాకు కూడా పూజనీయులు. విష్ణువును పూజించే వారు నిశ్చయంగా పూజనీయులు, నాకు ఆదరణీయులు అని అన్నాడు. తర్వాత పుష్పవతి, మలయవానుడు స్వర్గంలో సుఖంగా జీవించారు.
ధర్మరాజా, ఈ ఏకాదశి వ్రతాన్ని ప్రతి ఒక్కరూ పాటించాలి. జయ ఏకాదశి వ్రత పాలన వలన బ్రహ్మహత్యా పాతకులైనా కూడా పరిహరించబడుతుంది. దానం, యజ్ఞం వలన కలిగే పుణ్యము ఈ వ్రత పాలనచే అప్రయత్నంగానే లభిస్తుంది. ఈ ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసేవాడు వైకుంఠంలో శాశ్వతంగా నివసిస్తాడు. ఈ ఏకాదశి మహిమను చదవడం, వినడం ద్వారా మనిషి అగ్నిహోమ యోగ ఫలితాన్ని పొందుతాడు. శీలం, శౌర్యం, నీతి, నిష్ఠ, త్యాగంలో భీష్ముడికి సాటి భీష్ముడే తప్ప మరొకరు లేరు. తండ్రి కోసం సర్వసుఖాలను, రాజ్యాన్ని వదిలేసుకున్నాడు. కొంతకాలం తండ్రి వృద్ధాప్యాన్ని కూడా స్వీకరించాడు. భవిష్యత్తులో తన మాట ఉల్లంఘన జరుగుతుందేమో అని భయపడుతున్న తండ్రి కోసం వివాహం కూడా వద్దనుకున్నాడు. తన సోదరులు చనిపోయినప్పుడు కూడా రాజ్యాన్ని పాలించమని సత్యదేవి ఆజ్ఞాపించినా కూడా తన ప్రతిజ్ఞను ఉల్లంఘించలేదు భీష్ముడు. అందుకే భీష్మ ప్రతిజ్ఞ అంత ప్రముఖమైనదిగా చెబుతారు. భీష్ముడు అష్టమనుషుల్లో ఒకడు. శౌర్య ప్రతాపంలో అసమాన ప్రతిభను కలిగినవాడు. కురువృద్ధుడు, తెలివైన వాడు అయిన భీష్ముడు మహాభారత యుద్ధంలో నేలకొరిగినప్పటికీ తన మరణానికి తానే ముహూర్తం నిర్ణయించుకున్నాడు. దక్షిణాయనంలో మరణించడం ఇష్టం లేక ఉత్తరాయణం వచ్చే వరకు వేచి చూసి 58 రోజుల పాటు అంపశయ్యపై ఉండిపోయాడు. ఆ సమయంలో తనను చూసేందుకు వచ్చిన శ్రీకృష్ణుడిని చూసిన ఆనందంలో కీర్తిస్తూ పఠించినదే విష్ణు సహస్రనామాలు. ధర్మరాజు అడిగిన ప్రశ్నలకు చెప్పిన సమాధానమే విష్ణు సహస్రనామాల ఉపోద్ఘాతం. అలా తనకు తెలిసిన మొత్తం విజ్ఞానాన్ని ధర్మరాజుకు బోధించాడు శ్రీకృష్ణుడు. మహాభారతం శాంతి పర్వం, అనుశాసనిక పర్వం భీష్ముడి మహావిజ్ఞానానికి నిలువెత్తు దర్పణం. భీష్ముడు మరణించింది మాఘమాసంలో పౌర్ణమి ముందు వచ్చే అష్టమి రోజు. ఆ తర్వాత వచ్చిన ఏకాదశిని భీష్మ ఏకాదశిగా, మహాఫల ఏకాదశిగా, జయ ఏకాదశిగా వర్ణించారు. సాధారణంగా విష్ణు సహస్రనామం ఎప్పుడు పఠించినా పుణ్యమే. భీష్మ ఏకాదశి పఠిస్తే ఆ ఫలితం అనంతం. అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. సిరి సంపదలు కలుగుతాయి. సకల పాపాలు తొలగిపోతాయి. గ్రహ దోషాలు తొలగిపోతాయి. విష్ణు సహస్రనామం పారాయణం చేయలేని వారు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే ఈ శ్లోకాన్ని 3 సార్లు పఠిస్తే విష్ణు సహస్రనామం పఠించినంత ఫలితం లభిస్తుందని వివరించాడు భీష్ముడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.